చేతి మీద pawan kalyan పేరుని టాటూ వేసుకుందట రేణు దేశాయ్. పవన్ అలాగే రేణు దేశాయ్ వ్యక్తిగతంగా విడిపోయి చాలా కాలమే అయింది. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయంలో మరి ఎప్పుడూ కూడా పాజిటివ్గానే చెప్తూ ఉంటుంది రేణు. తాజాగా పవన్ పేరుని టాటూ వేయించుకున్నట్టుగా అయితే చెప్తోంది. pawan kalyan అంటే తనకెంత అభిమానమో మరోసారి చెప్తోంది. పిల్లల విషయంలో ఇద్దరు కలిసి నిర్ణయాలు తీసుకుంటారు. ఒకరింటికొకరు వెళ్తూ వస్తూ ఉంటారు. అలాంటిది రేణు తాజాగా pawan kalyan పేరుని టాటూ వేయించుకుంది. ఇది ఎప్పటికీ చెరిగిపోలేనటువంటి జ్ఞాపకమని, తుడి చేస్తే వెళ్ళిపోయేటువంటిది కాదు. సో ఇది లైఫ్ లాంగ్ మెమరీ అంటూ చెప్తోంది రేణు దేశాయ్. సో ఒకవేళ pawan kalyan రేణు దేశాయ్ మళ్ళీ కలిస్తే అని అనుమానాలు కూడా వస్తోంది. ఎందుకంటే పవన్ రేణు దేశాయ్ జంట గురించి ఇప్పటికీ అందరూ మాట్లాడుకుంటారు. సో పవన్ అభిమానులు ఇప్పటికీ రేణుని వదినమ్మనే పిలుస్తారు. అలాంటిది పవన్ పిల్లలు అఖీరా, ఆద్యాలో ఎంతో చక్కగా పవన్ వారసుల్లాగా మనందరికీ తెలుసు. అందుకే రేణు పవన్ విషయంలో ఎప్పుడూ కూడా పాజిటివ్గా చెప్తూ ఉంటుంది. సో తాజాగా మరోసారి తన మేనియాలో పడి ఎంతో చక్కగా తన కోసం ఇలా సిద్ధమవుతోందని తెలుస్తోంది. అందుకే ఇప్పుడు మన power star pawan kalyan అంటే ఇష్టం ఉండే ఇలా టాటూ వేయించుకుంది అంటూ చెప్తున్నారు మన జన సైనికులు. అయితే ఇటీవల పవన్ కళ్యాణ్తో వ్యక్తిగతంగా విడిపోయినా తన మీద కోపం ఉన్నా జన సైనికుడిగా ఆయన్ని ఎంతో అభిమానిస్తుందని, జనసేన పార్టీ గెలవాలని పవన్ కళ్యాణ్కి కూడా ఒక ఛాన్స్ ఇవ్వాలి అంటూ మరి ప్రజల్ని కూడా కోరుతోంది రేణు దేశాయ్.